హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. వీడియో పెట్టడం అయితే కొంచెం లేట్ అయిపోయింది, పని వల్ల అయితే పెట్టలేదు నేను. చూస్తున్నారు కదా, ఇంకా ఇది మా అత్తగారి ఇంటి దగ్గర పూజ అయితే చాలా బాగా జరిగింది. అలాగా పాలవెల్లిని పీట కడిగేసేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకున్న తర్వాత కొన్ని రకాల పళ్ళు అయితే కట్టేసాము పాలవెల్లికి. అలా కట్టిన తర్వాత ఇంకా గుమ్మానికి మామిడాకులు అవి కట్టేసుకున్న తర్వాత ఇంట్లో అయితే ఇంకా మొదలు పెట్టేసాము పూజ చేయడానికి. అలాగా కింద ముగ్గేసేసి పీటకు కూడా అలాగే పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకున్న తర్వాత వైట్ కలర్ క్లాత్ ఉంటుంది కదండి, వైట్ కలర్ క్లాత్ వేసేసి దాని మీద బియ్యం అయితే పోయమన్నారు మా అత్తగారు. అలాగే బియ్యం పోసేసుకున్న తర్వాత ఇంకా వినాయకుడిని పెట్టేసి అలాగైతే పూజ అయితే మొదలు పెట్టేసాము. చూస్తున్నారు కదా, ఒక వినాయకుడిని అయితే మా మామయ్యగారు తీసుకొచ్చారు బయట నుంచి. తర్వాత మా పిల్లలిద్దరూ మేము కూడా చేస్తామని మా పెరట్లో మట్టి ఉంటే మా పిల్లలిద్దరు కలిసి చెరొక వినాయకుడిని అయితే తయారు చేశారు. వాళ్ళిద్దరికీ ఇంకా పిల్లలంటే ఇంకా వాళ్ళకి అదొక సరదా కదా పిల్లలకి వినాయక చవితి అంటే. అలాగా వాళ్ళిద్దరు అయితే చెరొక వినాయకుడిని తయారు చేశారు. ఇంకా మేము మా మామయ్య గారు తెచ్చింది అయితే ఇంకా మేము పూజలో పెట్టేసేసి పూజ అయితే మొదలు పెట్టేసాము. అందరూ మా మరిది గారి ఫ్యామిలీ, మా అత్తగారు వాళ్ళు, మేము కలిసి అయితే అక్కడ మా అత్తగారి ఇంట్లో అయితే మేమైతే పూజ అయితే చేసుకున్నాము. ఇంకా పాల వెల్లిని అయితే లోపల వినాయకుడి పైన పెట్టాలి కదండి. ఇంకా అలాగా కొన్ని రకాల పళ్ళు అయితే కట్టేసుకున్న తర్వాత మామిడాకులు కూడా కట్టాము. కట్టిన తర్వాత ఇంకా పాల వెల్లిని ఇంకా మేము ఇంట్లోకి తీసుకొచ్చి అలాగా వినాయకుడి పైన అయితే కట్టేసాము. చూస్తున్నారు కదా, ఇంకా మేమిద్దరం అయితే తీసుకొస్తున్నాం పాల వెల్లిని. అలాగే మేమిద్దరం తీసుకొస్తే ఇంకా వాళ్ళు మా మరిది గారు వాళ్ళు మా ఆయనగారు అయితే ఇద్దరు కలిసి అయితే పైన కట్టేస్తారు. కట్టేసిన తర్వాత ఇంకా పూజ అయితే మొదలు పెట్టాము. మాకు అది బరువు వల్ల ఏంటంటే చెక్కకు కట్టాము, కానీ ఆ చెక్కకైతే కుదరట్లేదని మళ్ళీ డోర్ కర్టన్ పెట్టిన డోర్ కర్టన్ పెట్టిన కడ్డీ ఉంటుంది కదండి, ఇంకా కట్టిగా కడ్డీకి అయితే అలాగా తాడు పెట్టి తాళ్ళు పెట్టి అయితే కట్టేశారు. కట్టేసిన తర్వాత మా తోటికోడలు నేను కలిసి అయితే ఇంకా పూజ అయితే మొదలుపెట్టిన తర్వాత ఇక్కడ మంత్రాలు చదివేది మా ఆయన గారండి. ఆయన చదువుతుంటే ఇంకా మేమైతే పూజ చేస్తున్నాం మా తోటికోడలు నేను. ఇక్కడ ఏంటంటే మంత్రాలు అది పెట్టినప్పుడు వెనకాల మైక్ అది పెట్టారండి.
అన్ని పూల పైన కూడా.
దానివల్ల ఏంటంటే నేను సౌండ్ ఆఫ్ చేయాల్సి వచ్చింది. అది ఫుల్ సౌండ్ వల్ల ఏంటంటే అది డిస్టర్బెన్స్గా ఉంటుందని ఇంకా ఆ సౌండ్ అయితే నేను మ్యూట్ చేస్తాను. ఇంకా ఆయన చెప్తుంటే మేము పూజ చేస్తాం కదండి, ఆయన మంత్రాలు చదువుతూ ఉన్నారు. ఇంకా మేము అలాగే దీపారాధన ఒక్కొక్క నిదానంగా అయితే పూజ అయితే మంచిగా చేసాము. అక్కడ మా పాప, మా మరిది గారు వాళ్ళ పాప, మా తోటికోడలు, నేను అలాగా పసుపు వినాయకుడిని, గౌరీదేవిని అలాగ చేసి ముందుగా అయితే అలాగా అక్షింతలు పూలు అలాగా పెట్టి నిదానంగా అయితే పూజ చేసాము. అలాగా పూజ చేసిన తర్వాత పత్రి పత్రితోటి కూడా అలాగా పూజ చేసాము.
ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ప్రమోదాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం విశ్వనేత్రాయ నమః, ఓం విరూపాత్రాయ నమః, ఓం విరూపాత్రాయ నమః, ఓం విశ్వనేత్రాయ నమః, ఓం విష్ణుప్రియాయ నమః, ఓం శ్రీపతియే నమః, ఓం వాక్ప్రతియే నమః, ఓం శృంగారిణే నమః, ఓం ప్రభయే నమః, ఓం శివప్రియాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం బలనిద్వత్తాయ నమః, ఓం భక్తనిదాయ నమః, ఓం భావతాత్మాయ నమః, ఓం అగ్రగామాయ నమః, ఓం మంత్రకృతియే నమః, ఓం శ్యామ ఓం శ్రీపతియే నమః, ఓం విశ్వనేత్రాయ నమః, ఓం మోదకప్రియాయ నమః, ఓం శ్రీ పార్వతీనందనాయ నమః, ఓం శ్రీ ప్రభువే నమః, ఓం కుమార్ ఓం సర్వసిద్ధి ప్రదాయ ప్రదాతాయ నమః, ఓం సర్వసిద్ధి ప్రదాయాయ నమః, ఓం సర్వసిద్ధి ప్రదాయాయ నమః, ఓం శ్రీ గజానాయ నమః, ఓం సుగణదాయ నమః, ఓం మహాకాలాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం శ్రీ హేరాంబాయ అభయప్రదాయ నమః, ఓం శ్రీ గంభీర నిన్నదాయ నమః, ఓం అభయప్రదాయ నమః, ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః, ఓం శ్రీ మహేశ్వరాయ నమః,
ఇంకా కార్తీక వచ్చిన తర్వాత పెడదాం.
ఓం విశ్వగురువాయ నమః, ఓం వటవే నమః, ఓం అభీష్టవరదాయ నమః, ఓం శ్రీ అగ్రపూజాయ నమః, ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః, ఓం శ్రీ శంకరప్రియాయ నమః, ఓం పార్వతీనందనాయ నమః, ఓం శ్రీ
ఇలాగా మళ్ళీ ఆయన చదివే టైంలో ఇలాగ వీడియో తీసుకోవాలని అయితే ఇంకా మైక్ ఆఫ్ చేసినప్పుడు నేనైతే మళ్ళీ ఆ మాటలు ఆ మంత్రాలు అవి వినిపించాను. తర్వాత ఇక్కడ మా పిల్లలు వినాయకుడిని చేశారన్నారు కదా, మా పెద్దోడు చేసింది అయితే క్లిప్ మిస్ అయిపోయిందండి. ఇంకా మా చిన్నోడు చేసిన వినాయకుడు ఇలాగా మా పూజలు అనే వ్రతం ఏదైనా కానీ కార్తీక నోములు అయినా సరే ఇంకా మేము అలాగే మా అలాగే పెద్దోడు చేసిన వినాయకుడు క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. నేను తీసారనుకున్నాను కానీ మరి అది తీసారో లేదో అయితే వీడియోలో అయితే రాలేదు. తర్వాత చిన్నోడు చేసిన వినాయకుడిని అయితే పెట్టేసిన తర్వాత ఇంకా చిన్నోడు చేసిన వినాయకుడికి కూడా అలాగా పూజ అయితే చేసిన తర్వాత మళ్ళీ పిల్లలిద్దరికీ కట్టడానికి వెండి బిళ్ళలు అయితే తీసుకున్నాము. ఆంజనేయ స్వామి వెండి బిళ్ళలు అసలు వాళ్ళకి మెడలో అయితే ఏం లేవు కదా అని తీసుకున్నాము. అలాగా వినాయకుడి పూజలోనే ఆ వెండి బిళ్ళలకు కూడా పెట్టి పూజ అయితే చేసిన తర్వాత ఇంకా ఎర్ర మొలతాడు ఉంటుంది కదండి, ఆ మొలతాడుతోటి అయితే మెడలో అయితే కట్టేసాము. అలా కట్టేసుకున్న తర్వాత పూజ అయితే చేసుకున్నాము. ఇంకా పూజ చేసిన తర్వాత మా ఇంట్లో ఇంకా ఇలాగ ఏ పూజలు జరిగినా కానీ మా ఆయన గారి మంత్రాలు అవి చదువుతూ ఉంటారు. ఆయన మా మరిది గారు వాళ్ళిద్దరు చదువుతూ ఉంటే మేమైతే పూజ చేస్తాము.
అంటే మాకు కార్తీక నోములు కూడా ఉంటాయండి. కార్తీక నోములు ఏంటంటే మూడో సోమవారం అయితే చేసుకుంటాం మేము. అలాగా వినాయక చవితి ఏదైనా మా ఇంట్లోనే అందరం కలిసి అయితే చేసుకుంటాము. మా పిల్లలు పెద్దోడు అలాగా మా మరిది గారు వాళ్ళ బాబు, మా మామయ్య గారు బయట కూర్చున్నారు. వాళ్ళు ఇంకా బయట ఏదో చేస్తున్నారు. చూసారు కదా, ఈ పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంక ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మా అత్తయ్య గారు మామయ్య గారి దగ్గర అయితే మేమిద్దరం ఇంకా అక్షింతలు అయితే వేయించుకొని ఆశీర్వాదం తీసుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా అలాగా పూజ అయితే అయిపోయిన తర్వాత ఇంకా నైవేద్యం పెట్టాలి కాబట్టి అలాగా పాల తాలికలు అను పెసర ఉండలు అయితే చేసాము. పెసరపప్పుతో వంటలు వంటలు చేస్తారు కదా, ఇంకా వంటలు చేసిన తర్వాత ఇంకా ప్రసాదం అయితే నైవేద్యం అయితే పెట్టేసాము దేవుడికి. అలాగా మా అత్తగారు మావి మా అత్తగారు నేను అయితే పెట్టాము. తర్వాత ఇంకా హారతి అది ఇచ్చేసాము. ఇక్కడ నాకు మళ్ళీ సౌండ్ అయితే పెట్టారు, అందుకనే మ్యూట్ చేస్తాను నేను. తర్వాత ఇంకా పిల్లలకి పుస్తకాలు ఉంటాయి కదండి, బుక్స్కి అయితే ఓం అని రాసుకున్నారు. మనం చిన్నప్పుడు అయితే అలాగే రాసుకునే వాళ్ళం కదా. ఆ అలవాట్లు అనేది పిల్లలకు కూడా ఖచ్చితంగా నేర్పించాలి. అలాగే వీళ్ళిద్దరైతే రాసుకుంటున్నారు, వాళ్ళిద్దరు ఇంకా బయట ఆడుకుంటున్నారు. పెద్దోడు మా చిన్నోడు అయితే, మా పెద్ద అబ్బాయి మా మరిది గారు వాళ్ళ బాబు బయట అయితే ఆడుకుంటున్నారు. వీళ్ళిద్దరైతే చదువు మీద కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ, అందుకనే బుక్స్కి అయితే అలాగా ఓం అని అయితే రాసుకుంటున్నారు. వాళ్ళు నా మా మా ఆయన గారు చెప్తున్నారు, చెప్తుంటే రాస్తున్నారు. ఈ కృష్ణుడి బొమ్మ అనేది మా ఇంట్లో గోడకైతే ఎప్పుడో తీసుకొచ్చి అంటించాము. అలాగా అలాగ వాళ్ళైతే పుస్తకాలు కదా రాసుకున్న తర్వాత ఇంకా పూజ అయితే ఇప్పుడు కథ ప్రారంభం అయిందండి. కథ చదువుతున్నారు. ఆయన కథ చెప్తుంటే మేమంతా వింటూ అయితే నిదానంగా అలాగా పూజ అయితే చేసుకుంటున్నాము. కథ అంతా ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా ధూపం వేస్తాం కదండి, ధూపం అది వేసి ఇక్కడైతే ఇంకా ధూపం వేస్తున్నారు. ధూపం వేసి ఇంకా అలాగా ఒక్కొక్కళ్ళు అయితే కొబ్బరికాయలు అయితే కొట్టేసాము. కొబ్బరికాయలు అవి కొట్టిన తర్వాత ఇంకా పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి కదండి. ఆశీర్వాదం తీసుకోవాలంటే ఇంకా ఆయన మా మామయ్య లోపలికి వచ్చారు. అలాగా మాకైతే అక్షింతలు అవి వేస్తారు.
మా పిల్లలిద్దరూ తీసుకుంటున్నారు. ఫస్ట్ అయితే అసలు మేము తీసుకోవాలి, కాకపోతే వాళ్ళు మాకంటే ముందు వచ్చేసేసి ఇంకా వాళ్ళు ఫస్ట్ వంగున్నారు. వంగుంటే ఇంకా అక్షంతలు వేస్తారు. తర్వాత మేము తీసుకున్నాము. తర్వాత మా మరిది గారు వాళ్ళ ఫ్యామిలీ, అలాగా అందరం అయితే ఇంకా అక్షంతలు వేయించేసుకున్నాము. అక్షంతలు వేయించుకున్న తర్వాత ఇక్కడ నేనైతే కొబ్బరికాయలు ఇంకా అలా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇంకా హారతి అది ఇచ్చేసామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఫ్యామిలీ అంతా నచ్చితే కనుక ఒక లైక్ వేసుకోండి. ఓకేనా friends, thank you, thank you for watching. ఇక్కడ నుంచి మ్యూజిక్ అనేది యాడ్ చేసేస్తాను, ఫుల్గా చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్.